Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈ రోజు నుంచి అయితే మన ఛానల్లో మా దగ్గర స్టాఫ్ నాకు నేను తెర ముందు మీ ముందు కనబడేది ఒకదానే కానీ నా వెనకాల ఉన్న ఎయిట్ బ్యాక్ బోన్స్ ఉన్నాయి అనమాట. వాళ్ళు లేకపోతే నేను నిజంగా లేను. వాళ్ళు మహిళలు కాదు, మహాశక్తులు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషల్ టాలెంట్ ఉంది. ఎంత టాలెంట్ ఎంత టాలెంటెడ్ వాళ్ళు అంత మంచి వాళ్ళు అనమాట. అంటే నా వ్యాపారం ఎంత సక్సెస్ఫుల్గా రన్ కావడానికి, నేను నాన్ లోకల్ అయినా కూడా ఇక్కడ రాణించడానికి మెయిన్ రీజన్ వాళ్ళు అనమాట. వాళ్ళు లేకపోతే నేను లేను. అందరూ మనకి ఆఫ్లైన్కి వచ్చిన స్టూడెంట్స్ కూడా చెప్తున్నారు అనమాట, మేడం మీ యూనిటీ గురించి వీడియోస్ తీయండి మేడం, దానివల్ల ఓనర్స్ చేంజ్ అవుతారు, వర్కర్స్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి మేడం, ఖచ్చితంగా తీయండి మేడం అంటున్నారు. అందుకోసమే నేనైతే రోజుకొక వీడియోని వాళ్ళు చేసే నా కోసం ఏం చేస్తారు, ఎలా చేస్తారు, వాళ్ళ టైం టేబుల్ ఏంటని చెప్పాలి, తీయాలనుకుంటున్నాను. వాళ్ళకున్న స్పెషల్ టాలెంట్ కూడా మీతో చె షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వ్యాపారం చేయాలంటే డబ్బు కాదు, టాలెంట్, మంచి క్యారెక్టర్ కూడా అవసరమేనని మీ ముందు ప్రూవ్ చేయాలనుకుంటున్నాను అనమాట. అందుకోసమే మన ఛానల్లో అయితే రోజుకొక వీడియో వస్తుంది. తను వచ్చేసి సునీత అనమాట. నేనే మంచిగా మల్టీమీడియా ట్రైనింగ్ ఇచ్చాను. తనకు తను పెళ్లి క్యాసెట్, సేవ్ డేట్, ఫ్లెక్సీలు అన్నీ తనే చూసుకుంటుంది అనమాట. అంటే మనకి ఫోటోగ్రఫీకి సంబంధించిన టోటల్ పాస్పోర్ట్ తీయటం కానుంచి పెళ్లి క్యాసెట్ డెలివరీ తనే చూసుకుంటుంది. డెలివరీ వరకు కూడా మనకి తనకున్న ఇంకో స్పెషల్ టాలెంట్ ఏంటంటే మంచి బ్యూటీషియన్ కూడా, beauty పార్లర్ కూడా తనే రన్ చేసిద్ది. తను వచ్చేసి అనూష అనమాట. తను పింటూ మాస్టర్ స్టూడెంట్. ఎంత నీట్ ఫినిషింగ్తో కలకత్తాతో సమానంగా కుట్టే టాలెంట్ తనలో ఉంది. తన టాలెంట్ని గుర్తించి నేను లో తనకి మన టీంలో ప్లేస్ ఇవ్వటం జరిగింది. ఇంత మిగతా ఎనిమిది మంది కూడా ఒక్కొక్క స్పెషల్ టాలెంట్ అనమాట. ఆ టాలెంట్ని మీకు రోజుకొకరిని పరిచయం చేస్తూ వాళ్ళకున్న టాలెంట్ కూడా మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఏ వ్యాపారంలో అయితే ఓనర్ వర్కర్ మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుందో ఆ వ్యాపారం ఖచ్చితంగా లాభాల బాటలో ఉంటుంది, సక్సెస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే నేను సక్సెస్ కావడానికి రీజన్ ఏంటి, నేను నాన్ లోకల్ అయినా కూడా సక్సెస్ కావడానికి రీజన్ అంటే ఈ ఎయిట్ మెంబర్స్ అనమాట. ఖచ్చితంగా కూడా వీళ్ళు లేకపోతే నేను లేను. అది నేను అందరితో కూడా గర్వంగా చెప్పుకుంటాను అనమాట. వాళ్ళు నా కోసం ఎంత సాక్రిఫైస్ చేస్తున్నారు, వాళ్ళ టైం టేబుల్ ఏంటి, వాళ్ళ రోజు చేసే విధి విధా విధి విధానాలు ఏంటి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వాళ్ళ వాళ్ళు అలా ఉంటున్నారంటే నేను వాళ్ళతో ఎలా ఉంటాను అనేసి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే వ్యాపారంలోకి వచ్చేటప్పుడు వ్యాపారం ఒకటే ఇంపార్టెంట్ కాదు, అన్నీ ఇంపార్టెంటే. అన్నిటిని డబ్బుతో కొనలేని కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కూడా ఎలాంటివి కూడా ముఖ్య ముఖ్య అంశాలు అనమాట. ఒక సంస్థ నిలబడాలి అంటే దాంట్లో ఉద్యోగుల మీదనే డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి ఇది కూడా ఇంపార్టెంటే. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు నుంచి రెండు మూడు రోజులు ఒకసారైనా మా యూనిటీ గురించి, మా మా వాళ్ళు చేసే యాక్టివిటీ గురించి ఖచ్చితంగా కూడా మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. నన్ను నా టీంను ఆదరిస్తారని ఆశిస్తూ మీ లక్ష్మీ శ్రీనివాస్.